హాయ్, హలో, నమస్తే, welcome to Pallavi Prasthanam. నాకు గోల్డ్ కావాలి, నాకు ఆస్తి కావాలి, లేకుంటే నాకు ఇండ్లు కావాలి, స్థలాలు కావాలి, ఇవి ఉంటేనే నాకు సంతోషం అని అంటారు. కానీ అన్నీ వచ్చినా కూడా సంతోషం ఉండదు, తృప్తి ఉండదు, మనశ్శాంతి ఉండదు. అవన్నీ కావాలంటే కొంతమంది మాత్రం ఎక్కడికి వెళ్తారంటే ఆశ్రమాల దగ్గరకో, బాబాల దగ్గరకో, లేకుంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి నాకు ఇలా ఉంది, నాకు షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది, లేదా నాకు హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చాయని చాలామంది ఇదే కంప్లైంట్స్ అన్నమాట. అన్నీ ఉన్నా కూడా తృప్తి లేదు. ఎందుకు? ఎందుకంటే మనిషికి అత్యాస, ఆశ ఎక్కువైపోయినప్పుడు ఇలాగే ఉంటుంది అని చెప్పి మన పెద్దవాళ్ళు ఊరికే అనలేదు కదా. అందుకే ఇప్పుడు నేను మనశ్శాంతి, తృప్తి ఉన్న చోటకి నేను వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళామంటే అసలు ఏ ప్రాబ్లమ్స్కి మైండ్లోకి రావు. చేసుకున్నామా, కష్టపడినామా, తిన్నామా. అలాంటి ప్లేస్ ఎక్కడుంది, ఉండాదా అంటే డెఫినెట్గా నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఉందనే చెప్తానన్నమాట. చాలామంది సెలబ్రిటీస్ హోమ్ టూర్ చేశారా అని నా వెంటనే మిలియన్స్లో చూస్తూ ఉంటారనమాట. ఎంటర్టైన్మెంట్, వాళ్ళ ఇంట్లో ఏముంది, ఫ్రిడ్జా ఏముంటుంది, అందరి ఇంట్లో ఉండేదే ఉంటుంది, కానీ కొంచెం ఎక్స్పెన్సివ్, కొంచెం ఇంట్రెస్ట్ అనమాట జనాలకి. ఏదైనా కొత్తదనం కావాలి, కొత్తది చూడాలి అని అంటే. కానీ మనము ఎంతసేపు ఎంటర్టైన్మెంట్ ఓకే, కానీ మనకి తృప్తి ఎక్కడుంది, మనకి హ్యాపీనెస్ ఎక్కడుంది, మనకున్న ప్రాబ్లమ్స్ ఎలా క్లియర్ చేసుకోవాలి అని అంటే కొందరిని ఇన్స్పిరేషన్ గానో మోటివేషన్ గానో మనం తీసుకుంటుంటాం. ఇప్పుడు నేను ఒక ఇన్స్పిరేషన్, ఒక మోటివేషన్ చోటుకైతే నేను వెళ్ళబోతున్నాను. అది ఏంటంటారా, గుడిసె టూర్. చాలా డిఫరెంట్గా ఉంది కదా. అవును, డిఫరెంట్గా ఉంది. ఒక మంచి కాన్సెప్ట్, ఒక మంచి మెసేజ్ అయితే నేను ఇవ్వడానికైతే అక్కడికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి ఎందుకు వెళ్ళాను అని అనుకుంటుంటే నాకైతే ఒకటే, జనాలకి ఏదో ఒక మెసేజ్, ఒక కంటెంట్ కావాలి. ఎందుకు ఎంతసేపు టెన్షన్స్, వర్క్ టెన్షన్, ప్రెషర్స్. ఈ మధ్య ఎక్కువ చూస్తుంటే IT job చేస్తున్నామండి, మాకు అదొచ్చింది ఇదొచ్చింది అంట అంటారు కదా. తృప్తి ఎలా ఉంటుంది మనిషికి? డబ్బుతో పాటు మన సంతోషం కూడా ఎంత ఇంపార్టెంట్, మనము ఫ్యామిలీకి ఎంత టైం ఇస్తున్నాము అనేది మొత్తం కూడా వాళ్ళ మాటల్లో చూద్దాం. ఎందుకంటే మాకు ఇది లేదు అది లేదు అన్న దాంతోనే, ఆ స్ట్రెస్తోనే ఎంతసేపు వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర గొడవలు కానీ, ఫ్యామిలీలో ప్రాబ్లం కానీ అన్నీ ఉంటారు. ఇంతే ఇంత చిన్న గుడిసెలో అంత పెద్ద ఫ్యామిలీ ఎలా ఉంటారు అనేది నాకు అస్సలు అర్థం కావట్లేదు. కానీ ఆ కుటుంబాలు చూస్తే చింతలేని కుటుంబం అనేది నిజంగా అనిపిస్తుంది. సామెతే ఉంది కదా, ఆ చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అని. ఇప్పుడు నేను అక్కడికైతే వెళ్ళబోతున్నాను. ఒక్కసారి అక్కడంతా ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను. రండి వెళ్దాం.